ఆ ఇద్దరికీ నూరేళ్లు. ఒకరు ఫ్యాసిస్టులు, మరొకరు కమ్యూనిస్టులు. వారిది మనువాదం, వీరిది జనవాదం. వారు భావవాదులు, వీరు భౌతికవాదులు. మనువాదం ప్రజల అజ్ఞానంపై నిర్మాణం, మూఢనమ్మకాలు, ప్రకృతిగూర్చిన ఊహాకల్పనలు. అశాస్త్రీయ భావజనాన్ని దేవలోకంలా తీసుకుపోయి భావదారిద్ర్యాన్ని పెంచారు. కమ్యూనిస్టులు ప్రజలకు విజ్ఞాన బోధలు చేశారు. రాత్రి బడులు పెట్టారు. అక్షరజ్ఞానాన్నిచ్చారు. విద్యుక్త ధర్మాలు నేర్పి రాజకీయ చైతన్యమిచ్చి పౌరులుగా తీర్చిదిద్దారు. జ్ఞానం నిలకడమీద, అజ్ఞానం పరుగులమీద. 90 ఏళ్లకు మనువు రాజయ్యాడు. ప్రజలు వాళ్ల మాయలో పడ్డారు. కమ్యూనిస్టులు గల్లంతు. త్రిశంకు స్వర్గంలో ప్రజలు. తమ్మినేని అక్కిరాజు, హైదరాబాద్, 12వ అక్టోబర్ 2025.